శ్రీ కేదారేశ్వర వ్రత కథ. పూర్వం ఒకసారి సూత పౌరాణికుడు శౌనకాది మహర్షులు చూసి ఇలా పలికాడు. ఓ ఋషిపుంగవులారా, మానవులకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసేది పార్వతీదేవిచే సాంబశివుని శరీరార్థం ఆచరించబడినది అయిన కేదారేశ్వర వ్రతము అనే ఒక వ్రతమున్నది. ఆ వ్రత విధానాన్ని నేను మీకు వివరిస్తాను. ఈ వ్రతాన్ని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని 21 సార్లు ఆచరించిన వారు సకల సంపదలను అనుభవించి చివరకు శివ సాయుధ్యాన్ని చేరుకుంటారు. ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రత మహత్యాన్ని మీకు నేను వివరిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుడు శౌనకాది మహామునులకు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందే నిమిత్తం చేసిన వ్రతమే ఈ కేదారేశ్వర వ్రతం. ఒకసారి శివుడు పార్వతీ సమేతుడై కైలాసంలో నిండు సభలో కూర్చుని ఉన్నాడు. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష, గంధర్వులు శివుణ్ణి సేవిస్తున్నారు. దేవముని గణములు శివుణ్ణి స్తుతిస్తున్నారు. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుణుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమద గణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభలో ఉపవిష్టులై ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలలను గానం చేస్తున్నారు. రసాల, సాల, తమాల, వకుల, నరికేల, చందన, పనస, జంబూ వృక్షాలతోనూ, చంపక, పున్నాగ, పారిజాతి పుష్పాలతోనూ, మణిమయ మకుట కాంతులతో చెలువొందు నదీనద పర్వతములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తున్నాయి. అలాంటి ఆనంద కోలాహలములో భృంగరటి అనబడే శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయడం మొదలుపెట్టాడు. అతడు వినోద సంభరితములైన నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పిస్తూ ఉన్నాడు. శివుడు అతన్ని అభినందించి సింహాసనంపై ఉన్న పార్వతిని విడిచి సింహాసనం నుండి లేచి భృంగరటిని తన అమృత హస్తంతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనులో భృంగి మొదలైన వంది మాగాదులు శివునికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేశారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి ఇలా పలికింది. నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కారం చేశారు? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరు చేసి ఇలా ఎందుకు చేశారు అని ప్రశ్నించింది. అప్పుడు సదాశివుడు సతీమణి పార్వతిని సందిటకు తీసుకుని ఇలా అన్నాడు. దేవి, పరమార్థ విధులైన యోగులు నీ వల్ల ప్రయోజనం కలుగజేయవని నిన్ను ఇలా ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కారం చేశారు అని జవాబు చెప్పాడు.
సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి ఇల్లాలనే ఉండి ఆ దండ ప్రణామాలకు నోచుకొని అయోగ్యురాలని అని కోపగించుకుని ఈశ్వరునితో సమానమైన యోగ్యతను ఆర్జించడం కోసం తపస్సు చెయ్యాలని నిశ్చయించుకుంది పార్వతీదేవి. దీంతో కైలాసాన్ని వదిలిపెట్టి శరభ, శార్దూల, గజములు కల నాగ, గరుడ, చకబాక పక్ష సముదాయంతో నానావిధ ఫల పుష్పతరుల తాదులతో కూడుకుని ఉన్న సస్యశ్యామలమైనటువంటి గౌతమ ఆశ్రమానికి వచ్చింది పార్వతీదేవి. ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవెవరివి, ఎవరి దానవు, ఎక్కడి నుండి వచ్చావు, నీ రాకకు గల ఆగత్యమేమిటి అని పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి మిక్కిలి ఆనందించినదై యజ్ఞయాగాది క్రతువులచే పునీతమైన గౌతమముని ఆశ్రమంలో నియమనిష్ఠా గరిష్ఠులై అలరారు ఓ పుణ్యపురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుడి ఇల్లాలిని. శివుని సతిగా నా నాదునితో సమానమైన యోగ్యతను పొందగోరి తపస్సు చెయ్యాలని సంకల్పం చేసుకున్నాను. దీనికోసమే మీ ఆశ్రమానికి వచ్చాను అని సమాధానం చెప్పింది పార్వతీదేవి. ఇంకా ఇలా పలికింది: మహర్షులారా, జగత్ కళ్యాణాభిలాషులారా, నేను ఆశించిన ఫలాన్ని పొంది శివుని అర్ధాంగినై తరించడానికి తగిన వ్రతాన్ని నాకు ఉపదేశించండి అని పార్వతి వారిని కోరుకుంది. అందుకు గౌతముడు ఇలా పలికాడు: అమ్మా పార్వతి, ఈప్సితార్థదాయకమైన ఉత్తమ వ్రతం ఒకటి ఉంది. అది కేదారేశ్వర వ్రతం. నీవు ఆ వ్రతాన్ని ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసింది అన్నాడు గౌతముడు. ఇక వ్రత విధానం. వ్రత విధానాన్ని వివరించమని పార్వతీదేవి గౌతముణ్ణి కోరుకుంది. అప్పుడు గౌతముడు ఇలా చెప్పసాగాడు: ఓ జగజ్జనని, ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమిలో ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరములైన ఏక విసంతి దారముతో చేతికి తోరాన్ని ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండాలి. మర్నాడు విప్రులకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారాన్ని తీసుకోవాలి. ఇలా వ్రతాన్ని ఆరంభించిన రోజు నుండి అమావాస్య వరకు పూజాక్రమంతో కేదారేశ్వరుణ్ణి ఆరాధించాలి. ఇంకా ధాన్య రాశిని పోసి అందులో పూర్ణ కుంభాన్ని ఉంచి 21 పర్యాయములు సూత్రాన్ని చుట్టి పట్టు వస్త్రాలతో దాన్ని కప్పి ఉంచి నవరత్నాలు కాని సువర్ణాన్ని కాని ఉంచి గంధపుష్ప అక్షింతలతో పూజించాలి. ఓ దేవి, 21 మంది బ్రాహ్మణులు రప్పించి వారి పాదాలు కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్ప అక్షింతలతో పూజించి భక్ష్యభోజ్య నైవేద్యాదులు, కదలీ ఫలాలు, పనసలు ఆరగింపచేసి దాంబూల దక్షిణ ఇచ్చి వారిని తృప్తిపరచాలి.
ఈ విధంగా వ్రతం ఆచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలుగజేస్తాడు అని గౌతముడు పార్వతికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానాలు అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేసింది. దీనికి పరమేశ్వరుడు సంతోషపడి ఆమె అభిష్టానుసారం తన మేనులో సగభాగాన్ని పార్వతికి అనుగ్రహించాడు. అప్పుడు జగదాంబ ఎంతో సంతోషంతో భర్తతో నిజ నివాసమైన కైలాసానికి చేరుకుంది. కొంతకాలానికి శివభక్త పరాయణుడైన చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుడి వల్ల కేదారేశ్వర వ్రతాన్ని విని దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకానికి దానిని వెల్లడి చెయ్యాలి అనుకుని దివి నుండి భువికి చేరుకుని ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతుడికి కేదార వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడు అయ్యాడు. ఉజ్జయిని నగరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతనికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు. వారు ఒకరోజు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతం చేయడానికి అనుమతి ఇవ్వండి అని అడిగారు. అందుకు అతను ఇలా పలికాడు: బిడ్డలారా, నేను దరిద్రుణ్ణి, సామాగ్రులను కూడా సమకూర్చలేని వాడిని, మీరా ఆలోచన మానుకోండి అని పలికాడు. అందుకా వైశ్యపుత్రికలు ఇలా పలికారు: ఓ తండ్రి, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుమతిని ఇవ్వు చాలు అని కోరుకున్నారు. తరువాత వారిద్దరూ తండ్రి దగ్గర అనుమతి తీసుకుని ఒక వటవృక్షం కింద కూర్చుని తోరము కట్టుకుని పూజను భక్తితో చేసుకున్నారు. అప్పుడు మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తముగా వ్రతాన్ని ఆచరించారు. దానికి శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యాలను, సుందర రూపాలను ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఆ వైశ్యపుత్రికలకు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగం కలిగిన ఆ వైశ్యపుత్రికలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళ భూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి అయిన వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగాలతో పుత్రులను పొంది సుఖంగా జీవిస్తున్నాడు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మతురాలై కేదార వ్రతాన్ని మరిచిపోయింది. అందువల్ల ఈశ్వరానుగ్రహాన్ని కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురయింది. ఆమె భర్త ఆమెను, కుమారుణ్ణి రాజ్యం నుండి వెళ్ళగొట్టేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయాన్ని పొందింది.
ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చెంతకు పిలిచి ఇలా పలికింది. నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయం అర్జించి తీసుకుని రావలసింది అని చెప్పి పంపించింది. అప్పుడు అతను ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. అప్పుడు పెద్దామె కొంత ధనాన్ని ఇచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యలో మహేశ్వరుడు చోరుని రూపంలో అతన్ని అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి ఎంతో విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్నిచ్చి పంపించింది. ఈ పర్యాయం కూడా మార్గమధ్యలో చోరు రూపుడైన శివుడు సొమ్మును తీసుకుపోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు ఇలా పలికాడు. ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతాన్ని మానివేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదని హెచ్చరించాడు. ఆ మాటలు విన్నా అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియచేశాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతాన్ని చేయించి డబ్బిచ్చి పంపించింది. తల్లితో కేదార వ్రతం చేయవలసిందిగా చెప్పమన్నది. అతడు ఆ ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందని పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. దీంతో గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని ఆచరించింది. ఆమె భర్త మంది మార్బాలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకువెళ్లాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కేదార వ్రతాన్ని ఆచరిస్తూ శివానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో సౌభాగ్య సంపదలతో జీవిస్తున్నది. కాబట్టి ఎవరైనా సరే యథోక్త ప్రకారం ఈ వ్రత మహత్యాన్ని భక్తియుక్తులై విన్నా చదివినా అలాంటి వారందరూ శ్రీ మహాదేవుని అనుగ్రహం వల్ల అనంతములైన ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొంది సుఖాలను అనుభవించి శివ సాయుధ్యాన్ని పొందుతారు అని గౌతమ మహర్షిచే చెప్పబడెను అని సూతుడు శౌనకాదులకు చెప్పగా శ్రీ వ్యాస భట్టారకుడు స్కాంద పురాణమున వర్ణించాడు. శ్రీ కేదారేశ్వర వ్రతకథ సంపూర్ణం.